ఈమె పేరు పార్వతమ్మ. ఈమెకు కుమార్, సిరి అనే ఇద్దరు పిల్లలు. సిరి చాలా చిన్నపిల్లగా ఉన్నప్పుడే వాళ్ళ తండ్రి మరణించాడు. అందువల్ల కుటుంబ బాధ్యతను చిన్న వయసు నుండే కుమార్ తీసుకొని చెల్లిని పెంచి పెద్ద చేశాడు. పార్వతమ్మ వాళ్ళిద్దరినీ ఎంతో ప్రేమగా చూసుకునేది. అయితే కుమార్ ఎంతో కష్టపడి చదువుకుంటూనే ఇంటి బాధ్యతను చూసుకుంటూ మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు. చెల్లి సిరిని కూడా చదివించాడు. సిరికి పెళ్లి కూడా చేశాడు. సిరి భర్త మరెవరో కాదు, పార్వతమ్మ మేనల్లుడే. పార్వతమ్మకు ఆడపడుచు కొడుకు. ఆడపడుచు భర్త కూడా చాలా కాలం ముందే మరణించారు. దాంతో శేఖర్ని దగ్గరుంచుకొని పెంచి పెద్ద చేసింది పార్వతమ్మ. వారి కుటుంబంతో శేఖర్కి ఎంతో అనుబంధం కుదిరింది. తనకి తల్లిదండ్రులు లేరు అని సంగతే మర్చిపోయి వాళ్ళతో కలిసిమెలిసి పెరిగాడు. అందుకే సిరి శేఖర్ తన కళ్ళ ముందే ఉంటారని ఉద్దేశంతో ఇద్దరి ఇష్ట ప్రకారం వాళ్ళిద్దరికీ వివాహం చేశారు. అయితే అన్నీ బాగానే ఉంటే ఇక జీవితం ఎలా అవుతుంది? శేఖర్ ఎంతో మంచివాడు, కానీ స్థిరమైన ఉద్యోగం, స్థిరమైన ఆలోచన ఉండదు. బాగానే చదువుకున్నాడు, కానీ ఒకరి కింద పనిచేయడం అంటే శేఖర్కి ఏమాత్రం ఇష్టం లేదు. తానే సొంతంగా వ్యాపారం చెయ్యాలని, సొంతంగా ఎదగాలని అనుకుంటాడు. అందులో తప్పేమీ లేకపోవచ్చు, కానీ శేఖర్కి ఏమాత్రం వ్యాపారం అచ్చు రాలేదు. ఎన్నో వ్యాపారాలే చేశాడు, కానీ అన్నిలోనూ నష్టాలే తెచ్చిపెట్టాయి. ఎన్నోసార్లు దాని గురించే ప్రయత్నించి ప్రయత్నించి నష్టాల్లో ఉన్నాడు. అయినా సరే ఉద్యోగం చేసి ఎలాగైనా స్థిరపడాలి అని ఉద్దేశం శేఖర్కి లేదు. కుమార్ చాలాసార్లు శేఖర్కు తన వ్యాపారం కోసం డబ్బులు ఇస్తూ ఉండేవాడు. ఎన్నోసార్లు నచ్చ చెప్దామని ప్రయత్నించాడు. ఉద్యోగం చేసుకుంటూ వ్యాపారంలో కొన్ని మెలికలు నేర్చుకొని ఆ తర్వాత స్థిరపడచ్చు కదా అని చెబుదామని ఎన్నోసార్లు ప్రయత్నించాడు. కానీ శేఖర్ కుమార్ మాట ఏమాత్రం వినేవాడు కాదు. ఇక చేసేది లేక కుమార్ శేఖర్కు ఎంత డబ్బు అడిగితే అంత డబ్బు ఇస్తూ ఉండేవాడు.
సిరి, శేఖర్కి ఎంత చెప్తున్నా వినడం లేదు. చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసిన దాన్ని ఎంతో చెప్పి చూశాను. అయినా సరే ఖచ్చితంగా వ్యాపారమే చేయాలని మొండు పట్టు పట్టి కూర్చున్నాడు. కానీ ఏ వ్యాపారము కలిసి రావడం లేదు కదా. మీరు కూడా జీవితంలో స్థిరపడాలి.
డబ్బు సంపాదించుకోవాలి, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి, నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి. ఇదంతా ఎప్పుడు జరిగేను? నీ గురించే బెంగగా ఉంది. అన్నయ్య ఎలాగో ఉద్యోగంలో స్థిరపడ్డాడు. నెమ్మది నెమ్మదిగా అప్పులన్నీ తీరిపోతే ఇక నాకే బాధ ఉండదు. కానీ శేఖరే చెప్పింది వినిపించుకోవడం లేదు. అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ ఇల్లు మీ నాన్నగారు ఎప్పుడో కట్టించినది. ఆయన బ్రతికుండగా మీకోసం ఎంతో కష్టపడేవారు. రూపాయి రూపాయి కూడబెట్టి ఎలాగైనా సొంతిల్లు ఉండాలని ఈ ఇల్లును కట్టించాడు. కుమార్ ఎప్పుడూ ఆయన జ్ఞాపకార్థం ఈ ఇల్లును కదిలించే పని ఎప్పుడూ చేయలేదు. అయితే నాకు ఒకటి అనిపిస్తుంది, శేఖర్ మాట ఎందుకు కాదనాలి? ఈ ఇల్లు మీ ఇద్దరిది ఉమ్మడి ఆస్తి. నీ ఆస్తి భాగం నీకు ఇప్పిస్తే దాని ద్వారా వచ్చిన డబ్బులతో శేఖర్ ఏదైనా పెద్ద మొత్తంలో వ్యాపారం చేయదలుచుకుంటే డబ్బు ఉపయోగపడుతుంది. తన అనుకున్నట్టుగా అందులో విజయం సాధిస్తాడేమో. అలాగని అన్నయ్యతో మాట్లాడి చూడమంటావా?
ఏంటమ్మా నువ్వు చాలా కొత్తగా మాట్లాడుతున్నావు? ఈ ఇల్లు నాన్నగారి జ్ఞాపకార్థం, అది అలానే ఉంచాలి అని అన్నయ్య ఎన్నిసార్లు చెప్పాడు. నేను కూడా అలాగే అనుకుంటున్నాను. అయినా నా పెళ్లికి చేసిన అప్పులు ఇంతవరకు తీరలేదు. పెళ్లి చేయడానికి కూడా అన్నయ్య ఈ ఇంటిని ఉపయోగించలేదు. అప్పు చేసే పెళ్లి చేశాడే తప్ప ఈ ఇంటిని కదిపి పెళ్లి చేద్దామని అనుకోలేదు. అటువంటిది ఆస్తి గురించి మాట్లాడుతున్నావా? ఇప్పుడు అంత అర్జెంటుగా ఆస్తి పంచుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందమ్మా? అన్నయ్య నన్ను ఎంత కష్టపడి పెంచి పెద్ద చేశాడు. నా క్షేమం కోరే ఎవరికే ఇచ్చి పెళ్లి చేసే కంటే మనవాడే అయితే మన కళ్ళ ముందే ఉంటారు అని బావకిచ్చి పెళ్లి చేశారు. మేం సంతోషంగానే ఉన్నాం. నేను కూడా బావకి ఏదో ఒక ఉద్యోగం చూసుకోమని చెప్తూనే ఉన్నాను. త్వరలోనే ఏదో ఒక నిర్ణయానికి వస్తాడులే. అయినా బావ అడిగినప్పుడల్లా అన్నయ్య డబ్బులు ఇస్తూనే ఉన్నాడు. ఆస్తి పంపకం దాకా ఆలోచించవలసిన అవసరం ఏముంది? అందరం ఒకే చోట కలిసిమెలిసి ఉంటున్నాం కదా. అన్నయ్య అప్పు తీరాలి, అన్నయ్య కూడా సంతోషంగా ఉండాలి. అదే నేనెప్పుడు కోరుకుంటాను.
అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆ రోజు రాఖీ పండగ. సిరి కుమార్కు రాఖీ కట్టింది. ఇంతలో శేఖర్ అక్కడికి వస్తాడు.
ఓ, ఈరోజు రాఖీ పండుగ కదా, నేను మర్చిపోయాను. నేనే ఒక విషయం అడగాలని వస్తున్నాను. ఈలోపు ఇది చూశాక ఇంకా ధైర్యంగా అడగాలనిపిస్తుంది. ఇంతకీ కుమార్, మీ చెల్లికి రాఖీ పండగ రోజు ఏం గిఫ్ట్ ఇస్తున్నావు? ఆ విషయం చెప్పు ముందు. ఏం కావాలో అడగమనండి బావా, దానికంటే ఎక్కువ అది ఏం అడిగితే అది ఇస్తాను. సిరి సంగతి ఏమో నాకు తెలియదు, కానీ తన తరపున నేను అడుగుతాను. ఈ ఇల్లు మీ ఇద్దరి ఉమ్మడి ఆస్తి కదా. ఈ ఇంట్లో తనకి రావాల్సిన వాటా తన వాటా తనకిచ్చేసావనుకో, ఆ మొత్తంలో నేను ఒక పెద్ద వ్యాపారం చెయ్యాలనుకుంటున్నా. నిన్నే నా స్నేహితుణ్ణి ఒకరిని కలిశాను. వాడు వ్యాపారంలో ఆరితేరినవాడు. వాడు పెద్ద మొత్తంలో డబ్బులు కావాలి అంటున్నాడు. నా దగ్గర అంత డబ్బు లేదు కదా, కాబట్టి ఈ విధంగా ఆలోచించాను. ఇప్పటికిప్పుడు ఇంత డబ్బు కావాలి అంటే నువ్వు ఇవ్వలేవు. అదే ఆస్తి పంచుకున్నామనుకో, అంత డబ్బులు చేతికి వస్తుంది. వాడు వ్యాపారంలో ఆరితేరినవాడు కాబట్టి మంచి ఫలితాలే వస్తుంది. ఆ తర్వాత తర్వాత ఇలాంటి ఇల్లులు చాలానే కొనుక్కోవచ్చు. ఏమంటావ్? బావా, నా దగ్గరే కాకుండా నువ్వు చాలా మంది దగ్గర డబ్బులు తీసుకున్నావు. నా సంగతి పక్కన పెట్టు. నువ్వు డబ్బులు తీసుకున్న వాళ్ళకందరికీ నువ్వైతే డబ్బులు ఇవ్వాలి కదా. నువ్వు ఆ డబ్బులు తిరిగి ఇచ్చేస్తాను అంటే నీకు ఎంత డబ్బులు కావాలన్నా తిరిగి తెచ్చిస్తాను. కానీ ఈ ఇంటిని విడగొట్టాల్సిన అవసరం లేదు. ఈ ఇల్లు ఆయన కష్టాజీతం, అందుకనే నేను కదపదలుచుకోలేదు. ఇదొక్కటే కాదు, నీకు వ్యాపారం అచ్చు రావడం లేదు బావా. నేను చేస్తున్న ఆఫీసులోనే ఒక ఉద్యోగం ఉంది. ఆ ఉద్యోగం నీకు బాగా సరిపోతుంది. నువ్వు వచ్చావంటే మా మేనేజర్తో ఎలాగైనా మాట్లాడి నీకు ఆ ఉద్యోగం ఇప్పిస్తాను. ఈ వ్యాపారం పక్కన పెట్టే బావా, దీంతో ఖర్చుతో కూడుకున్న పని. నీకు తెలియంది ఏముంది, సిరి పెళ్లికి చేసిన అప్పులే నేను ఇంకా తీర్చుకుంటున్నాను. అవి తీరేంత వరకు నేను కూడా ఆర్థికంగా స్థిరపడలేను. ఇంటిని పోగొట్టుకునే ఉద్దేశం నాకేమాత్రము లేదు. కానీ నువ్వు అప్పులు తీర్చుకుంటానంటే మాత్రం నీకెలాగైనా డబ్బు ఇప్పిస్తాను. నాకు నాకంటే మీరిద్దరూ బాగుండడమే ఇష్టం.
అన్నయ్య, ఆయన అడిగింది ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు. కానీ ఇన్ని కారణాలు చెప్తున్నావెందుకు? అప్పు తీర్చుకుంటానంటే డబ్బిస్తాను, వ్యాపారం చేయాలంటే డబ్బు ఇవ్వను, ఇలా అన్నీ నువ్వే చెప్తావా? నువ్వు డబ్బు ఇవ్వగలిగితే ఇవ్వు, తను ఏం చేస్తాడో అదే చేయని. నువ్వెందుకు అడుగుతున్నా? నువ్వు నిర్ణయించిందే తను చెయ్యాలని ఎందుకు అనుకుంటున్నావన్నయ్యా?
అది సాధ్యం కాని పని. ఆయన ఏదో వ్యాపారం చేయాలి అనుకుంటున్నారు కదా, స్నేహితులు ఉన్నారు, వ్యాపారంలో మెలకువలు తెలిసిన వారు. అంతకంటే ఇంకేం కావాలి? ఆయన కోరుకున్నదేదో ఆయనకిస్తే తృప్తిగా ఉంటారు. అయినా న్యాయంగా నాకు రావాల్సిన వాటాని నాకిస్తే సరిపోతుంది కదా, అందులో ఆలోచించవలసిన అవసరం ఏముంది?
సిరి, నువ్వేం చెప్తున్నావు? ఇది నాన్నగారు ఎంతో కాలం నుండి కష్టపడి కట్టిన ఇల్లు. ఇందులో నీకు ఏ హక్కు లేదు. ఆడపిల్లకి ఆస్తి అనేది ఈ మధ్య వచ్చింది. ఇల్లు కట్టే సమయానికి ఆ నియమం లేదు. అయినా నీకు ఆస్తిలో వాటా ఇవ్వవలసిన అవసరం లేదు. కారణాలు అడగకుండా ఆస్తిని పంచిచ్చి నోరు మూసుకొని ఉండమంటావా? ఇప్పటికే బావకి చాలా చోట్ల అప్పులు ఉన్నాయి. అప్పులు చాలా ప్రమాదకరం. ఏదో ఒక రోజు మనల్ని ముంచేస్తుంది. అన్ని విషయాలు తెలిసి ఇలా మాట్లాడుతున్నావేమిటి? ముందు అప్పులు తీర్చుకోమను, బుద్ధిగా ఉద్యోగం చేసుకోమను. అంతేకాని ఆస్తి మాత్రం ఎట్టి పరిస్థితిలో పంచేది లేదు.
అర్థమైంది అన్నయ్య, అర్థమైంది. నన్ను బాగా చూసుకున్నట్టు, తండ్రి బాధ్యత తీసుకున్నట్టు ఇంతకాలం బాగానే నమ్మించావు. ఇప్పుడు బయటపడింది నీ అసలు రంగు ఏమిటో. అంటే ఆస్తి విషయానికి వచ్చేసరికి నాకు ఒక్క రూపాయి ఇవ్వబుద్ధి కావడం లేదు కదూ. నా భర్తకి సాయం చేయలేకపోతున్నావు. ఇక ఆస్తి గురించి మాట్లాడితే ఇక ఆస్తిలో నీకు వాటానే లేదని చెప్తున్నావు. అయినా ఇంత స్వార్థపరుడివి ఎప్పుడయ్యావు? నిజమేలే, నేనే తెలుసుకోలేకపోయాను. ఆ రోజు నాకు ఆస్తి ఇవ్వనక్కర్లేదని నాకు తెలియలేదు. ఇన్ని రోజులు ఈ ఇంట్లో నాకు భాగముందని ఈ ఇంట్లో ఉన్నాను. నాదే తప్పు. నేను నా భర్త ఇప్పుడే ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాం. నీ మాటలు బట్టి నీ ఆలోచన ఏమిటో నాకు బాగా అర్థమయ్యింది. ఏదో అభిమానంగా ఉండమన్నారు అనుకున్నాను, ఏదో మగమాటానికి ఉండమన్నారు అన్నట్టుంది. అవసరం లేదు, మా జీవితం మేము చూసుకుంటాం. మాకు ఏ ఆస్తి అక్కర్లేదు. పదండి, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం.
ఏమాత్రం ఊహించని ఈ సంఘటన పార్వతమ్మకి ఏమాత్రం అర్థం కాలేదు. నోట మాట రాలేదు. సంతోషంగా నవ్వుతూ ఉండవలసిన ఆడపిల్ల పండగ పూట ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయింది. అసలు ఇక్కడ ఏం జరిగింది? ఒక్కసారిగా ఉలిక్కిపడింది పార్వతమ్మ. ఇటువంటి సంఘటన ఇంట్లో జరుగుతుందని తను ఎప్పుడూ ఊహించలేదు. అన్నా చెల్లెలు ఎంతో అభిమానంగా ఒకరి కోసం ఒకరు వదులుకోవడం తెలిసిన వాళ్ళే తప్ప ఇలా ఒకరి మీద ఒకరు నేరాలు చెప్పి గొడవ పెట్టుకునేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఏం జరిగింది? సిరి ఇంటి నుండి వెళ్ళిపోతున్నా తను ఏమీ అనలేకపోయింది. ఇలా జరిగినందుకు పార్వతమ్మ ఎంతగానో బాధపడింది.
ఏంటి కుమారి ఇదంతా? మాట వరుసకైనా ఏనాడు నువ్వు చెల్లి ఒకరినొకరిని తిట్టుకోవడం నేను వినలేదు. అసలు మన ఇంట్లో ఏం జరిగిందో నాకేమాత్రం అర్థం కాలేదు. బొమ్మలా చూస్తూ ఉండిపోయాను. సిరి వెళ్తుంటే ఆపడం కూడా తెలియలేదు. పండగ పూట ఆడపిల్ల ఏడుస్తూ ఇంటి నుండి వెళ్ళిపోయింది. నువ్వు కూడా ఏమీ స్పందించకుండా వెళ్ళనించావు. అసలు ఇదంతా ఏమిటి? ఇంటి నుండి వాటా చెల్లికి లేదంటావా? నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? కుమార్, నాన్నగారు ఏ రోజు మీ ఇద్దరిని వేరుగా చూడలేదు. ఆస్తిలో వాటా ఇద్దరికీ సమానంగా ఉంది. అది ఆడపిల్లైనా సరే మగపిల్లాడివైనా సరే. ఇప్పుడే వెళ్ళి సిరి ఎక్కడుందో వెతికి ఇంటికి తీసుకురా. శేఖర్ కోరినట్టు ఈ ఇల్లుని అమ్మేసి తనకి డబ్బులు ఇచ్చేయి.
అమ్మా, సిరి వెళ్ళినందుకు నేను బాధపడ్డం లేదు అనుకుంటున్నావా? అందరికంటే నేనే ఎక్కువ బాధపడుతున్నాను. కావాలనే దానికి ఆస్తిలో వాటా లేదని చెప్పాను. దానికి ఇవ్వకుంటే ఇదంతా నాకెందుకమ్మా? నాకేమీ అవసరం లేదు. కావాలంటే ఇంటినే తన పేరు మీద రాసిస్తాను. కానీ బావ తన వైఖరిని మార్చుకోవడం లేదు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా చాలా చోట్ల అప్పులు చేశాడు. ఇప్పుడు తను అడిగిందే తడువుగా ఆస్తిని అమ్మి తన చేతిలో పెట్టాను అంటే అది కూడా ఎక్కడో ఒక దగ్గర నష్టపోవచ్చు. చెబితే వినే పరిస్థితిలో బావలేడు. అప్పులు తీర్చుకుంటున్నావా అంటే తను వినడం లేదు. అటువంటప్పుడు నేను తెలిసి తెలిసి ఆ డబ్బులు ఇవ్వడం మూర్ఖత్వం అవుతుంది. డబ్బులు మన చేతిలో ఉంటే ఏదైనా పెద్ద ప్రమాదం వచ్చినప్పుడు ఆ అప్పులన్నీ తీర్చి వాళ్ళని కాపాడడానికి వీలవుతుంది. అప్పుడు ఆ అప్పులు తీర్చలేక బాధపడడం కంటే ఇప్పుడు ఈ రోజు ఈ బాధపడడం నయం. వాళ్ళ క్షేమం కోసమే నేను డబ్బులు ఇవ్వనన్నాను. ఆస్తిలో వాటా లేదని కఠినంగా మాట్లాడాను. అంతేగాని తప్ప బావ కోపం తెచ్చుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతాము అని అనరు. అందుకే తప్పనిసరి అలా చేయవలసి వచ్చింది. బావకి ఎన్నోసార్లు చెప్పి చూశాను, కానీ తను మారడం లేదు. కొన్నాళ్ల తర్వాత ఈ ఇంటికి కూడా ఒక ఆడపిల్ల వస్తుంది కదా, అప్పుడు వాళ్ళిద్దరినీ గౌరవిస్తుందా? సిరిని గౌరవంగా చూసుకుంటుంది అంటావా? ఏదో ఒక రోజు బావ నష్టపోయి వస్తే నేను భరించాలి అంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది అంటావా? వాళ్ళని గౌరవిస్తుంది అంటావా? అందుకే బావ తన పద్ధతుల్ని మార్చుకోవాలి.
తన బాధ్యతల్ని తెలుసుకోవాలి. అందుకే డబ్బు ఇవ్వనని తెగేసి చెప్పవలసి వచ్చింది. కాకపోతే సిరి మాత్రం ఇలా ప్రవర్తిస్తుందని నేను ఊహించలేదు. తనకి మన ఇంటి పరిస్థితులు, నాకు ఉన్న అప్పులు, అన్ని విషయాలు తెలుసు. అటువంటిది ఇంటి కోసం డబ్బు కోసం అలా మాట్లాడుతుందని నేను ఊహించనే లేదు. అందుకే నాకు కూడా చాలా బాధగా ఉంది. ఒకవేళ సిరి నన్ను అపార్థం చేసుకున్నా చేసుకోకపోయినా వాళ్ళ క్షేమం కోసం నేను ఈ బాధ భరించక తప్పదు. సిరి అలా మాట్లాడి వెళ్ళిపోవడానికి కారణం కూడా ఏదో ఒకటి ఉండి ఉంటుంది. అయినా ఈ రోజు అపార్థం చేసుకున్నా ఏదో ఒక రోజు నన్ను అర్థం చేసుకుంటుంది అనే నమ్మకం నాకు ఉంది. బయటికి వెళ్ళిన తర్వాతైనా బావకి బాధ్యత తెలిసి వస్తుందని ఆశిస్తున్నాను. నేను వాళ్ళని ఎక్కడో ఒక చోట ఒక కంట గమనిస్తూనే ఉంటాను. నువ్వు బెంగ పెట్టుకోకు. చెప్పా కదమ్మా, బాధ్యత అదే తెలుస్తుంది. బయటికి వెళ్ళిన తర్వాత రోజు గడవాలి అంటే ఏదో ఒక చేయక తప్పదు కదా. అప్పుడు మార్గాలు వాటంతటికి అవే కనిపిస్తాయి, అంతే. కొంచెం ఈ సమయంలో కష్టపడితే ఆ తర్వాత జీవితం అంతా సంతోషంగా గడపవచ్చు. కొంతకాలం ఈ బాధను భరించక మనం తప్పదు. భగవంతుడి మీద భారం వేసి అంతా మంచి జరగాలని కోరుకున్నాం.
ఇక ఇంటి నుండి వెళ్ళిపోయిన సిరిశేఖర్ ఒక ఇంటిని అద్దెకి తీసుకొని ఆ ఇంట్లో ఉంటారు.
బావా, మా అన్నయ్య చూసావా ఎలా అవమానించాడో? ఇంతకాలం తన దగ్గర తీసుకుంటున్నావు డబ్బులు నువ్వు, అందుకే తనకి చులకన అయిపోయాం. ఇప్పుడు మనం బయటికి వచ్చేసాం. మనం కడుపు నింపుకోవాలి అంటే ఇప్పుడు నువ్వు ఏదో ఒక ఉద్యోగంలో చేరి తీరాలి. లేదంటే ఆహారం రోజు ఎలా నోటి వరకు వస్తుంది? నెల అయ్యేసరికి ఇంటికి అద్దె కట్టాలి. రోజువారీ ఖర్చులు పక్కన పెట్టు. నువ్వు ఉద్యోగం చేసి బోలెడంత డబ్బులు సంపాదించి అప్పుడు డబ్బులు కూడబెట్టు. అప్పుడు నువ్వు ఆ డబ్బులతో వ్యాపారం చెయ్యి. నువ్వేంటో మా అన్నయ్యకి చూపించాలి. అప్పుడే మనకు గౌరవం. తను అలా మాట్లాడినందుకు నేను చాలా బాధపడ్డాను. నీకోసమే తనతో గొడవపడి ఇలా వచ్చేశాను. నీకు తెలుసుగా, చిన్నప్పటి నుండి అన్నయ్యతో నేను ఎప్పుడూ గొడవ పడింది లేదు. ఇల్లు వదిలి బయటికి వచ్చింది లేదు. కేవలం నీకోసమే నేను ఇలాంటి పని చేశాను. అందుకోసమైనా నా మాట విని ఉద్యోగంలో చేరు బావా. నువ్వు బాగా చదువుకున్న వాడివే కదా. ఉద్యోగం చేసిన తర్వాత బాగా డబ్బులు సంపాదించి అప్పుడు వ్యాపారం చేయవచ్చు. ఇప్పుడు అంతకంటే మనకి వేరే దారి కూడా లేదు.
ఏంటిది ఇలా జరిగింది? కుమారు డబ్బులిస్తే ఎలాగో అలాగా వ్యాపారం పెట్టి డబ్బులు సంపాదించచ్చు అనుకున్నాను. ఏదో కుమారు ఒక మాట అన్నంత మాత్రాన సిరి కోపగిచ్చుకొని ఇంటి నుండి బయటికి వచ్చేసింది. ఇప్పుడు ఇంటిని పోషించడానికైనా ఏదో ఒక పని చేయక తప్పదేమో. అయినా ఎప్పుడూ లేనిది సిరి కుమార్ ఇలా కొట్టుకున్నారు ఏమిటి? వెంకీ పెళ్లికి సుబ్బు సావుకు వచ్చిందని వీళ్ళిద్దరూ గొడవ పడి ఇప్పుడు నా నెత్తికి వచ్చింది.
అలా సిరి చెప్పిన సలహాకు ఏదో ఒక ఉద్యోగం చూసుకొని చేరక తప్పలేదు. ఇక రోజు గడవాలి కదా మరి. తన కూడా ఉద్యోగం చేసి బాగా డబ్బులు సంపాదించి ఆ తర్వాత ఏదో ఒక వ్యాపారం చేయాలి అనుకున్నాడు.
సిరి, నువ్వు ఇంకా ఇంత కష్టపడాల్సిన పని లేదు. నాకు ప్రమోషన్ వచ్చింది. ఇంతకాలం నేను చేసిండే పని నచ్చడంతో మా మేనేజరు నాకు ప్రమోషన్ వచ్చింది. ఇక చూడు, ఇక నుండి నా జీతం వచ్చే జీతం కన్నా నా జీతం రెట్టింపు వస్తుంది. చూసావా నేను ఎంత మంచి వార్త చెప్పానో? అంతేకాదు, నేను ఇలాగే కొన్ని రోజులు కష్టపడి పనిచేస్తే ఇంకా పై స్థాయికి వెళ్ళే అవకాశం ఉందట. ఈ రోజు నన్ను మేనేజరు ఎంత పొగిడాడనుకుంటున్నావు? అబ్బబ్బబ్బబ్బా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇకపై మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. చూస్తూ ఉండు, నేను కొంతకాలానికే డబ్బు కూడబెట్టి అప్పులన్నీ తీర్చేస్తాను. ఎవ్వరూ మన ఇద్దరినీ ఏలెత్తి చూపించకుండా చేస్తాను.
అలా వాళ్ళిద్దరూ చాలా సంతోషపడతారు. కొన్ని రోజులకు డబ్బులు కూడపెట్టి అప్పు తీర్చడం కోసం బయలుదేరతారు.
ఇదిగోండి సీతాపతి గారు, మీ దగ్గర తీసుకున్న డబ్బులు తీర్చడానికి వచ్చాను. ఇప్పుడు నేను ఒక ఉద్యోగంలో చేరాను. అందులో నాకు ప్రమోషన్ కూడా వచ్చింది. అప్పుడే నేను డబ్బులు కూడా కూడబెట్టాను. తీసుకోండి మీ తాలూకు డబ్బులు. ఇంకా అప్పు ఏంటయ్యా? మీ బామార్ది ఎప్పుడో తీర్చేశాడుగా. నువ్వు చేసిన అప్పులు మీ బామార్ది ఎప్పుడో నాకు చెల్లించేశాడు. అందుకని ఈ మధ్య నిన్ను ఎప్పుడూ నిన్ను కలవలేదు. నిన్ను పిలిచి కూడా నేను అడగలేదు. ఆ విషయం కూడా ఆలోచించలేదా నువ్వు? అయితే నీకు తెలియలేదన్నమాట. చాలా రోజుల క్రితమే నీ అప్పు నాకు తీరిపోయింది.
వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. అలాగే మరొక చోటకి వెళితే అక్కడి నుండి కూడా అదే సమాధానం వచ్చింది. చాలా రోజుల క్రితమే కుమార్ అప్పులన్నీ తీర్చేసినట్టుగా తెలిసింది. అసలు వాళ్ళిద్దరికీ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తనకి డబ్బులు కావాలి అని చెప్పినా నేను ఇవ్వలేను అని చెప్పి పంపించేసిన కుమార్ అప్పులన్నీ తీర్చడం ఏమిటి? అలా ఆలోచిస్తూ ఇంటికి వచ్చేశారు.
ఏంటి సిరి, అసలు ఏమీ నాకు అర్థం కావడం లేదు. నేను డబ్బులు అడిగితేనేమో రూపాయి ఇవ్వనని, ఈ ఆస్తి పంచనని చెప్పాడు మీ అన్నయ్య. ఇప్పుడు చూస్తే మన అప్పులన్నీ తీర్చేశాడట. అసలు ఏం జరుగుతుంది?
నాకు అర్థమైంది బావా, నాకు తెలుసు మా అన్నయ్య గురించి. మనం బయటికి వచ్చేసినందుకు తనెంతో కుమిలిపోయింటాడు, చాలా బాధపడి ఉంటాడు. నా కోసం ఏదో ఒకటి చేస్తాడని నేను అప్పుడే అనుకున్నాను. అయితే ఈ విధంగా చేశాడన్నమాట. ఇలా ఏదో ఒకటి జరుగుతుందని నేను ముందు నుంచే అనుకుంటున్నాను. పోనీలే, జరిగిందంతా వదిలేసి మనం మన ఇంటికి వెళదాం రా బావా.
ఏం మాట్లాడుతున్నావు సిరి? ఆ ఆస్తిలో నీకు ఏమాత్రం వాటా లేదని, మనకు డబ్బులు ఇవ్వలేదని కోపగించుకున్నావు కదా. ఎట్టి పరిస్థితిలో ఆ ఇంట్లో ఉండనని నన్ను బలవంతం పెట్టి మరీ తీసుకువచ్చావు. చిన్నప్పటి నుండి కలిసి పెరిగిన ఇల్లు. కుమార్ అలా మాట్లాడినందుకు నేనైతే బాధపడలేదు, కానీ నువ్వే చాలా విపరీతంగా బాధపడ్డావు. నీ మాట కాదనలేక ఇంట్లో నుండి బయటికి వచ్చాను. ఇప్పుడేమో నేను అప్పుడే ఊహించాను అంటున్నావు. అసలు సంగతేమిటో నాకేమీ అర్థం కావడం లేదు.
అది ఏమిటంటే, నువ్వు ఆస్తిలో వాటా అడిగేసరికి నాకు మతిపోయింది. ఉన్నదా ఒక్క ఇల్లు, అది కూడా నాన్నగారి జ్ఞాపకార్థంగా ఉంచుకున్నాడు. ఈ సంగతి నీకెప్పటి నుండో తెలుసు కదా. చివరికి మన పెళ్లికి కూడా అప్పు చేశాడే తప్ప ఆ ఇంటిని కదపలేదు. తెలిసి కూడా ఇంటిని అడిగావా అంటే నీ ఆశ పెరిగిపోయిందని నాకు అర్థమయ్యింది. నువ్వు ఉద్యోగం చేసి డబ్బు సంపాదించి దాని ద్వారా నన్ను పోషించాలే తప్ప అలా అన్నయ్య మీద ఆధారపడడం న్యాయం కాదు కదా. అప్పటికీ తను అప్పు తీరుస్తాను అంటే డబ్బులు ఇస్తాను అన్నాడు. ఇక అప్పుడు నాకు నువ్వు ఇంకొకసారి అడిగితే తను ఇచ్చేస్తాడేమో అని నాకు భయం వేసింది. ఇలా అయితే తన జీవితం ఏమైపోతుంది? తనకంటూ ఇప్పటిదాకా ఏమీ దాచుకోలేదు. మన పెళ్లి కోసం చేసిన అప్పులే ఇప్పటికీ తీర్చుకుంటున్నాడు. రేపో మాపో అన్నయ్య కూడా పెళ్ళవుతుంది కదా. వచ్చిన వదినని బాగా చూసుకోవాలి. తను తన జీవితంలో స్థిరపడాలి. ఉన్న ఇంటిని కూడా పంచుకుంటే తనకంటూ ఏం మిగులుతుంది? నువ్వు తెలివైన వాడివని, ఎందులోనైనా బాగా సాధించగలవని నాకు తెలుసు. ఇలాంటి పరిస్థితిలోనైనా కనీసం నా మాటలు విని ఏదో ఒక దాంట్లో స్థిరపడతావని ఆశపడ్డాను. ఈ రకంగానైనా నీలో మార్పు వస్తుందని, అన్నయ్యకి కష్టం లేకుండా ఉంటుందని అంతా ఆలోచించి ఆ రోజు నేను అలా మాట్లాడాను. అంతేకాని అన్నయ్య గురించి నాకు తెలీదు, కావాలనే అన్నయ్యకి కోపం వచ్చేలా మాట్లాడాను.
ఎప్పుడూ మేమిద్దరం ఆ ఇంటిపై ఎవరిది హక్కు అని ఆలోచనే చేయలేదు, చెయ్యం కూడా. తను నా బాగు కోరుకుంటే నేను తన బాగు కోరుకుంటాను. ఆ రోజు కూడా నన్ను అపార్థం చేసుకొని ఉండవచ్చు, తనని నేను ఎంతో బాధ పెట్టి ఉండవచ్చు. కానీ ఆ రోజు నేను మౌనంగా ఊరుకొని ఉంటే నేనెక్కడ బాధపడతానో నువ్వెక్కడ బాధపడతావో అని అన్నయ్య మన ఇద్దరి కోసం ఏదైనా చేసేవాడు. అందుకని అటువంటి పరిస్థితి రాకూడదని. ఇప్పుడు చూడు, నువ్వు ఉద్యోగంలో స్థిరపడ్డావు, నువ్వు తొందరగానే ప్రమోషన్ కూడా తెచ్చుకున్నావు. అంటే నీకు ప్రతిభ లేకపోవడం కాదు, దానిని సరిగ్గా ఉపయోగించకపోవడం. అది తెలుసుకోలేక మనం ఇన్ని రోజులు ఇలా ఉండవలసి వచ్చింది. నేను చేసింది తప్పో ఒప్పో నాకు తెలీదు, కానీ అన్నయ్యకి నా మొహం ఎలా చూపించగలను? ఆ రోజు నా నోటికి వచ్చినన్ని మాట్లాడాను, తన మనసు గాయపరిచాను. తను ఏమనుకున్నాడో ఏమో.
వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే కుమారు తల్లి అక్కడ చేరుకున్నారు. వారి సంభాషణంతా విన్నారు.
నీకే కాదు, నాకు కూడా తెలుసు సిరి, నువ్వు కూడా నా బాగే కోరుకుంటావని. నేను కూడా ఆస్తిలో నీకు వాటా లేదని చెప్పడం కారణం, ఆస్తి ఆ రకంగా ఖర్చయిపోతే మీకు ఏ కష్టం వచ్చినా చూడడానికి డబ్బులు ఉండదని. లేకపోతే ఆ ఆస్తినంతా నేను ఏం చేసుకుంటానమ్మా? అప్పుడు కూడా ఆ ఇంటిని మీ పేరు మీద రాయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కేవలం ఉన్నది కూడా పోగొట్టుకుంటే అప్పుడు ఏమీ లేని వాళ్ళం అవుతామని. రేపు మీకు ఏ కష్టమైనా వచ్చినప్పుడు నాకు ఎటువంటి ఆధారం లేకుండా పోతుందని అని నేను ఆలోచించాను. అందుకే బావ అప్పులన్నీ తీర్చేశాను. బావ ఉద్యోగంలో బాగా స్థిరపడి బాగా అభివృద్ధిలోకి వచ్చినట్టు నాకు తెలిసింది. అందుకే జరిగిందంతా మీకు చెప్పి ఎలాగైనా ఇంటికి తీసుకెళ్దామని వచ్చాను. తీరా వస్తే మీ మాటలన్నీ వినిపించాయి. ఆ రోజే ఆశ్చర్యపోయాను, సిరి ఏమిటి ఇలా మాట్లాడుతుంది అని. కానీ అపార్థం చేసుకోలేదు. నువ్వే నన్ను అపార్థం చేసుకున్నావేమో అనుకొని ఆ రోజు బాధపడ్డాను. ఇదన్నమాట సంగతి. గొప్ప అన్న చెల్లెలు మీరిద్దరూ. ఇద్దరూ ఒకరి గురించి ఒకరు ఆలోచించి మాకందరికీ చుక్కలు చూపించారు. సిరి ఏమిటి ఆ రోజు అంతలా కోపగించుకుంది అని ఇన్ని రోజులు ఆశ్చర్యపోయాను. మీ ఇద్దరి జీవితం ఇలా ఉంది ఏమిటా అని అత్తయ్య ఆశ్చర్యపోయింది. చిన్నప్పటి నుండి కలిసిమెలిసి పెరిగాను కదా, నువ్వు ఏదో ఒక మాట అంటే అంత బాధ ఏముంటుందిలే అనుకున్నాను. కానీ ఆ రోజు సిరి మాత్రం ఎంత బాగా నటించింది. గొప్ప అన్న చెల్లెలే మీరిద్దరూ. నువ్వు బాగుండాలని తను, తను బాగుండాలని నువ్వు. బాగుంది బావా. సరేలే, ఏదైనా మంచే జరిగింది.
సిరి చెప్పినట్టు ఉద్యోగం బాగానే రాణించింది. దీని ద్వారా డబ్బులు బాగా కూడబెట్టి ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను. ఇంతకాలం నిన్ను డబ్బులు ఇమ్మని నిన్ను బాగా ఇబ్బంది పెట్టాను. కానీ నువ్వు ఏ రోజు నన్ను పల్లెత్తి మాట కూడా అనలేదు. నీ ఉదారి తీరానికి మెచ్చుకొని తీరాలి బావా.
నువ్వు కూడా మాతో ఎప్పటి నుండో ఉంటున్నావు. వాళ్ళిద్దరితో సమానంగా నిన్ను చూశానే తప్ప ఏ రోజైనా నిన్ను వేరుగా చూశానా? నీకు డబ్బు ఇవ్వడం కోసం ఆలోచించడం ఏంట్రా? నా ఆడపడుచు బిడ్డవే కాదు, ఈ ఇంటి అల్లుడు కూడాను. అది వాడి బాధ్యత. ఇంతకాలం మీరు లేకపోవడం వల్ల ఇల్లు బోసిపోయింది. మనుషులు మనుషుల్లో లేవనుకో.
అలా చివరికి అందరూ కలిసి ఆనందంగా ఇంటికి చేరుకున్నారు. ఈ విధంగా అన్నా చెల్లెలు ఒకరి గురించి ఒకరు ఆలోచించి జీవితంలో గొప్ప వాళ్ళుగా నిలిచారు. జీవితంలో కూడా అంతే, అన్నా చెల్లెళ్ళు ఒకరి బాగు కోసం ఒకరు ఆలోచిస్తారు. ఒకరి వల్ల ఒకరికి నష్టాలు రాకూడదని, జీవితంలో కష్టాలు రాకూడదని ఎప్పుడూ కోరుకుంటారు. ఇటువంటి ఎంతోమంది అన్నా చెల్లెలకు ఈ కథ అంకితం. కథ నచ్చిందా? కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.